హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరూ బాగున్నారా? ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి.
సౌండ్ వీడియో బాగుంది.
మీకు ఒక విషయం చెప్పాలి.
అది బాగుంటుంది వీడియో.
ఏంద్రా బాబు రాగండి అసలు పెట్టవు కదా నువ్వు చేప అనుకుంటున్నారా? చేపల్లో కింగ్ ఏందో తెలుసా?
సన్నా సెలవు వీడియోలు కాబట్టి వదిన వీడియో బాగుంది.
బొచ్చా కొర్రమైన కాదు, అసలు ముళ్ళు ఎక్కువ ఉంటాయి అనే కానీ రాగిండి అంత టేస్టీగా ఉంటుంది తెలుసా? ఇంట్లో పెద్దవాళ్ళు అడగండి చెప్తారు. రాగిండి వండే తీరులో వండితే ఎక్సలెంట్గా ఉంటుంది చేప. దీని టేస్ట్ వేరు అసలు తెలుసా? అసలు మాటలతో చెప్పడం కాదు, ragandi చాప టేస్ట్ వేరు. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చేప తిని ragandi చాప నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ragandi చాప ఎంత బాగుందో మీకే అర్థమవుద్ది. అది ఫ్రెండ్స్ నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మన వీడియోలు పెడతానే ఉన్నా పెడతానే ఉన్నా కానీ వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావట్లేదు, ఇంత ఒకటికి అమౌంట్ రాలేదు.
కరెక్ట్గా కావాలరా.
పట్టు పట్టి శబ్దం చేశా, చాలా వాళ్ళ ముంగల కాలర్ ఎగరేసా, యూట్యూబ్లో సంపాదించి చూపిస్తానని. కానీ వల్ల కావట్లేదు ఫ్రెండ్స్. ఎందుకు వల్ల కావట్లేదంటే దానికి కారణం మీరే. పెట్టిన వీడియో పెట్టినట్టు చూడకుండా చేపలే కదా చిచి అని చెప్పి వదిలేస్తున్నారు.
క్లియర్ క్వాలిటీ
మనలో ఉన్న దరిద్రం అదే ఫ్రెండ్స్, మన కమ్యూనిటీలో ఉన్న దరిద్రం.
దాంట్లో దీంట్లో మైనస్ ఒకటే, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కట్ చేయడానికి లేదు.
పక్కన కమ్యూనిటీ చూడండి, తమిళనాడులో కానీ ఇంకెక్కడన్నా కానీ ఇట్లాంటి వీడియోలు వాళ్ళు వస్తాం ఆలస్యం క్లిక్ చేసి చూస్తారు మన వాళ్ళు కదా అని.
ఫోన్ కదిలిస్తే ఫిల్టర్ వస్తుంది.
కానీ మనకాడ ఇది లేదు అవకాశం.
వివో ఫోన్స్ కెమెరా అంటే వివో, వివో అంటే కెమెరా.
అదే చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్ మీకు. దయచేసి కొద్దిగా నన్ను దయచేసి ఆదరించండి. నా వీడియో లాస్ట్ దాకా చూసి నచ్చితే లైక్ చేయండి, లేదంటే వదిలేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. కానీ నన్ను సపోర్ట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
బ్యాక్గ్రౌండ్ వాయిస్ రిమూవ్ చేయాలి. చాలా
డిస్కనెక్ట్ మాత్రం చేయొద్దు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఛానలే తీసేయాలనిపిస్తుంది. కామెంట్లు కొంతమంది దానికి తగ్గట్టు ఏం చెప్తాం, మీకు ఏం చెప్తాం చెప్పండి. ఏదైనా కానీ మీ మంచి కోసమే కానీ నేను చెప్పేది. చేపలు తినండి, చాలా వీడియోలు చూడండి. చికెను మటన్లో పోషకాలు తక్కువ, చేపల్లో ఎక్కువ ఫ్రెండ్స్. అందుకనే నేను ఈ కంటెంట్ ఎంచుకున్నా. దయచేసి నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్.
సెలవంగాన్ని ఇలా కొట్టమను.
మామ తోపురా, వీలైతే ఆపాలరా మామను.
అవ్వాలంటే చేపలు పడాలి.
చేతబడి చేస్తాడు.
మళ్ళీ ఆయన ఎత్తుకుంటాం రెండవ దాంట్లోనేగా.
మా వీడియో కోసం ఒకడు వెయిటింగ్ పాపం, రాజా స్వామి గాడి.
మనిషిలో చూద్దాము.
మీ మామయ్య వేసి ఎక్కువ వస్తున్నాయి అన్న, పెట్టన్నా పెట్టన్నా వాళ్ళ రాలేదు.
కాపీరైట్ పడిద్ది కాకుండా
నేను వెయ్యాలిగా, నేను వెయ్యాలిగా, నేను వేయను. స్ట్రైక్ పడిద్ది, నేను వేయట్లా. పోనీలేను.
చూడండి ఒకసారి మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎక్కడికి వెళ్ళాడు? భూమి యొక్క కింది భాగాలకు వెళ్ళాడు. అంటే పాతాళం అనేది ఎక్కడుంది ఇప్పుడు? మనం నుంచున్న మీదే ఉంది. మనం ఎక్కడ నిలబడ్డాం? పాతాళం మీదే నిలబడ్డాం. ఆమె దేవుడు కనుక ఈ గుడారాన్ని ఖాళీ చేయబాబు అని అంటే
గ్లౌజ్
ఆమె అందుకని దేవుడు మనం ఈ భూమి మీద మనం జీవిస్తున్నాము కాబట్టి, ఈ శరీరంలో మనం జీవిస్తున్నాం కాబట్టి పాతాళం.
చేతి చూపించాలి.
ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
చూడండి, రెండో కొరింథీ రాసిన పత్రిక.